రైతు సోదరునికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ మనకు కావాల్సింది మనిషి జీవనానికి నీరు ఆధారం. నీరు ఆధారం కాబట్టి ప్రతి మనిషి ఉండాలి అంటే నీరు ఉండాలి. అంతే ప్రాముఖ్యత కూడా పంట పొలాలకు కూడా నీటి అవసరం ఉంది. కాబట్టి మనం ఏదైనా చిన్న జబ్బులు వచ్చినప్పుడు హాస్పిటల్కి పోయి మనకు కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించుకుంటాము. ఈ నీటి వనరులు కూడా అనేటివి ఏ విధంగా మన కాలువల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా తెలియజేయాలి. కాబట్టి ఏ లెవెల్లో ఎంత ప్రాజెక్టు ఉంటే ఎంత పారగలదు, ఎంత ఎకరేజ్ పారగలదు అనే ఉద్దేశంతోనే ఇది 9 సంవత్సరాల నుంచి Rayalaseema Saaguneeti Samithi అని మన బొజ్జా దశరథ రెడ్డి గారు తీవ్రమైన కృషి చేస్తున్నారు. ఇది ఒక అవగాహన కార్యక్రమంలో 9 సంవత్సరాల నుంచి ఇంతవరకు కూడా ప్రతి ఒక్కరికి కొంత అవగాహన అయితే పెరిగింది. ప్రజలకు కావాల్సినది నీరు, సాగునీరు, త్రాగునీరు. దీని మీద మిగతావి కూడా చేస్తూ దీని మీద ప్రధాన ఉద్దేశం కాబట్టి ఇది ఉంటేనే ప్రతి ఒక్కరికి కూడా జీవనాధారం. ఇది వ్యవసాయం అనేది మనకు 100 మందిలో 70 మంది వ్యవసాయం మీదనే. వాళ్ళు చేస్తేనే, వాళ్ళు బాగుంటేనే, వాళ్ళు అభివృద్ధి చెందితేనే గ్రామం కానీ, రాష్ట్రం కానీ, జిల్లా కానీ, దేశం కానీ అభివృద్ధి చెందేది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా దీని మీద చెప్తున్నారు కానీ చేస్తే కొన్ని సంవత్సరాలైంది. ఇప్పటికి ఒక అవగాహన కింద మాత్రమే 9 సంవత్సరాలు జరిగిపోయింది, గడిచిపోయింది, జరిగింది జరిగిపోయింది. ఏదో జరిగి కొత్త మనకు భవిష్యత్తు కూడా ఉంటుందని ఆయన అవగాహన కార్యక్రమాలు కూడా ప్రతి ఊరు ఊరున ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని తిరిగి చేస్తున్నాడు. కానీ మన ప్రభుత్వాలు కూడా కొంతవరకు కళ్ళు తెరవాలి. రైతు ఉంటేనే రాజ్యం ఉంటుంది అనేది కూడా ఒక అవగాహన కార్యం. ఇక్కడి ప్రజలకు కూడా ఈ ప్రాజెక్టు కింద 60-70 వేల ఎకరాలు కోల్పోయినాం. కానీ ఆయన కల్పించిన ప్రతి అవగాహన కార్యక్రమానికి వచ్చి మేము కూడా, మాకు కూడా ఇప్పుడు ఉంది. కానీ కూతవేట దూరమే ఇక్కడ కొత్తపల్లి మండలం అంటే దాదాపు 29 మజరా గ్రామాలతో 29 కలిపి ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రామానికి ఇంతో ఇంతో పొలం పోగొట్టుకున్నాం. మా పరంగానే చెప్పాలంటే 30-40 ఎకరాల పొలం పోగొట్టుకున్నాం. సరే, అందుబాటులో ఉండే కానీ ఎక్కడో సాట జీవనం కొనసాగిస్తున్నాం. కాకపోతే మిగిలిన పొలం బ్యాలెన్స్ పొలం ఉంది. ఇక్కడ అంతా డ్రై ల్యాండ్, చెరువులు ఉన్నాయి. వర్షాలు పడితేనే మాత్రమే వచ్చేది వాటరు. కొంత పొలం అయితే సాగునీటికి ఉంది, కానీ ఎక్కువ పొలం వచ్చేసి దాదాపు 70% పొలం వచ్చేసి కొత్తపల్లి మండలంలో మనకు అవగాహన లేకుండానే ఉంది. ఏ ప్రభుత్వం ఇప్పటికొచ్చి గతం ప్రాజెక్టు తయారయ్యేది కూడా 40 సంవత్సరాలు అయింది. 40 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకునే లేదు. 98 జీవో ప్రకారం అందరం చదువుకున్నాం. వాళ్ళు చెప్పిన 90 జీవో ప్రకారం ఇంతవరకు కూడా పూర్తి ఉద్యోగాలు ఇవ్వలేకపోయింది. కానీ ఈ నుంచైనా మీరు లక్షణంగా తీసుకపోండి ఇక్కడి నుంచి వాటరు, అందరం బాగుండాలి, అందరం బతికితేనే మనం దేశం అనేది. కాకపోతే మాకు కూడా ఇక్కడ ఉండే ఈయనకు సారు కోరుకునే వచ్చేది.
రెడ్డి గారిని మీరు కూడా పైన కూడా కొంచెం మాకు కూడా అవకాశం కల్పించి మమ్మల్ని సాటిస్ఫై సంతృప్తి పరిచి మిగతా మీ జిల్లా మా అవతలికి కానీ మనం అందరం రైతులం అంతా ఒకటే. కానీ మా సాధక బాధకాలు కూడా కొంత అవగాహన చేసుకొని మీరు కూడా మేము కూడా మీకు ఏ సహాయ సహకారాలు కావాలంటే సభాపూర్వకంగా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. కానీ మీ వంతు కృషిగా మీరు చేసేలా ఒక భాగమై మేము ఉంటే కూడా మేము కూడా చాలా సంతోషపడతాము. కానీ మీరు ఏం చేసినా కానీ మాకుండే ఈ 12 గ్రామాలకు ఏదో విధంగా సగం పొలం మాత్రమే బ్యాలెన్స్ ఉంది, దాన్ని కూడా ఏదో విధంగా మీరు లిఫ్టులు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి ఎక్కడైనా తీసుకొని పోగలి ప్రజలకు ఉపయోగపడతారని దీన్ని కూడా ఈ కార్యక్రమాన్ని ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం చిన్నగా చేస్తూ ఉంటే ఇంకో 4 సంవత్సరాలకైనా దీని మీద ఇంకా అవగాహన పెరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా నీటి వనరు ఇంతకుముందు లేదు, ఇప్పుడు వర్షాలు పడితే మర్చిపోతారు. డ్రై వచ్చినప్పుడు మళ్ళీ అదేం లేకుండా ప్రతిరోజు అవగాహన కల్పించుకుంటూ పోతే ప్రతి సంవత్సరం ఏదో రోజు మీ కల కూడా నెరవేరుతుంది. దానికి మా హృదయపూర్వకంగా మేము కూడా మా మండలం వచ్చినప్పుడు ప్రతిరోజు మీతో అవగాహన కార్యక్రమాలు చేసినాం. మేము కూడా 10 మంది రైతులకు ఉపయోగపడితే మాకు కూడా కొంత సంతోషం, మీ ద్వారా అది మీరు చేయగలుగుతారనే పూర్తి నమ్మకం మాకు కూడా ఉంది. కాబట్టి మీలో కొంత గుర్తుంచుకొని మమ్మల్ని కాదనకుండా మా దగ్గర నుంచి కూడా వాటర్ మీరు ఎల్లవెల్ల తీసుకుపోయి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేపట్టినారు. కాబట్టి ఇంత దూరం వచ్చిన ప్రతి రైతుకు నా హృదయపూర్వకంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై రాయలసీమ, జై రాయలసీమ.